హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియో సూపర్ వీడియో అనమాట. ఎందుకు సూపర్ వీడియో అని చెప్తున్నానంటే, అండ్ ఎవరికైనా మనం ఇష్టపడే వాళ్ళు మనకు దూరం అయిపోతున్నారు అన్న, దూరం అయ్యారు అన్నా కూడాను ఆ పెయిన్ చాలా భయంకరంగా ఉంటుంది అనమాట. బట్ నేను ఈరోజు చెప్పబోయే విషయం ఏమిటి అంటే, మీరు కనుక ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా మీరు ఎక్కడ దూరం అయిపోతారేమో, ఇంకా మీతో కనెక్షన్ కట్ అయిపోతుందేమో అనే భయం స్టార్ట్ అయ్యి మీకోసం వాళ్ళు వస్తారు అనమాట. మరి అవేంటో ఇంక లేట్ చేసుకోకుండా చూసేద్దామా? నిజానికి విషయం ఏమిటంటే గాయస్, ఈ రోజుల్లో రిలేషన్షిప్లోకి వెళ్ళటం చాలా కామన్ అయిపోయింది. ఆ రిలేషన్ని బ్రేక్ చేసుకొని బయటికి రావటం కూడా చాలా కామన్ అయిపోయింది అనమాట. రెండు రెండు చాలా కామన్ అయిపోయాయి అనమాట. కానీ ఎవరైతే ఆ రిలేషన్ని ఇష్టపడతారో, ఆ రిలేషన్ని ఎలా అయినా నేను జీవితాంతం కాపాడుకోవాలి అనుకుంటారో, లేదా తన మీద ఉన్న ఇష్టాన్ని చంపుకొని బతకలేను అనుకుంటారో వాళ్ళు మాత్రమే రిలేషన్షిప్ని కంటిన్యూ చేస్తారు. ఏం జరిగినా సరే కంటిన్యూ చేస్తారు, వదిలిపెట్టుకోరు. కానీ ఇక్కడ జరిగే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అంటే, కొద్ది రోజులు ఏదో బాగుంటారు, బాగా తిరుగుతారు, మూవీస్ అంటారు, రెస్టారెంట్స్ అంటారు, మంచి మంచి ప్లేసెస్ అంటారు, లేదా వేరే వేరే తిరుగుతూ ఉంటారు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. బట్ ఏమవుతుంది అంటే ఒక వన్ డే ఏదో మిస్అండర్స్టాండింగ్ రావటం వల్ల, లేకపోతే వేరే ఆప్షన్ కానీ, వేరే ఏదో అంతకన్నా బెటర్ ఉన్న అమ్మాయో అబ్బాయో దొరకటం వల్ల కానీ, సింపుల్గా ఈజీగా సిల్లీ రీజన్స్ చెప్పి అవాయిడ్ చేసి వెళ్తున్నారు అనమాట. నేను ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే అదే జరుగుతుంది కాబట్టి రీసెంట్ డేస్లో. బట్ వాళ్ళు వాళ్ళకి మీ వాల్యూ తెలియాలి, అలాగే తెలిసిన రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ కూడా రావాలి, అది మీ ఎక్స్పెక్టేషన్ అనమాట. బట్ నేను చెప్పేది ఏంటి అంటే, ప్రతిసారి వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, కేర్లెస్ చేస్తున్నారు అని మీ బ్రెయిన్కి అర్థమైనప్పుడు ప్రతిసారి అడుక్కోమాకండి వాళ్ళని. ఎందుకంటే ఆ పెయిన్, ఆ నరకం ఉండలేక చాలామంది ఏడుస్తూనో, ఇంకొంతమంది సూసైడ్ వరకు కూడా వెళ్ళిపోతున్నారు అనమాట. బట్ కానీ మీరు ఒక పర్సన్ మిమ్మల్ని ఇష్టపడితే ఒక జెన్యూన్గా మాట్లాడుకుందాము, అసలు మీరు అంత బాధపడే విధంగా ఎందుకు బిహేవ్ చేస్తారు? మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టిపోతారు? మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తారు? అవన్నీ ఆ పర్సన్ చేస్తున్నారు అంటే ఆ పర్సన్లో లవ్ లేదు, అలాగే మీ పైన ఇష్టము లేదు, మీ పైన ఇంట్రెస్ట్ కూడా లేదు అనేది ఇండైరెక్ట్గా మీకు అర్థమైపోవాలి అక్కడ. కానీ చాలామంది గాయ్స్, బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా కానీ అసలు ఎలా అడుక్కుంటున్నారు అంటే, అసలు బతకలేను నువ్వు లేకపోతే, అసలు ఇది నా వల్ల కాదు, నువ్వు నాకు కావాలి అని ప్రతిసారి అడుక్కుంటున్నారు అనమాట. అడుక్కుంటే ఆ ప్రేమ రాదు, వచ్చినా ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా అది మీకు.
ఎప్పుడు once twice me problem I think me mistake ఉంటే చెప్పండి, ఇది నా మిస్టేక్ ఉంది I think okay, నేను నెక్స్ట్ ఫర్దర్గా రిపీట్ చేయను, సారీ, అండ్ మనం ఇంతకు ముందులా ఉందాము, మిస్టేక్స్ ఇద్దరం ఏదైనా ఉన్నా చేంజ్ చేసేసుకుందాము, దాన్ని బట్టి ముందు మనం ట్రావెల్ అవుదాము, ఇలా చెప్పుకోవచ్చు, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవచ్చు, తప్పలేదు. కానీ అవతల వాళ్ళకి మీరు ఇచ్చే ఎక్స్ప్లెయిన్ నచ్చట్లేదు, మీరంటే నచ్చట్లేదు, మీ ఏడుపు నచ్చట్లేదు, అసలు ఏది వద్దు అనుకొని పోతే మాత్రం వాళ్ళని అడుక్కోమాకండి. సో నిన్ను ఇష్టపడే వాళ్ళు నువ్వు ఏం చేసినా ఉంటారు వాళ్ళు, అదొక్కటే బ్లైండ్గా వెళ్ళిపోండి ఇంకంతే. నన్ను ఇష్టపడుతుంటే నేనేం చేసినా ఉంటారు వాళ్ళు, నన్ను భరిస్తారు. లేదు వెళ్ళిపోయారంటే వెళ్ళిపోనివ్వండి. కానీ వెళ్ళిన వాళ్ళు తిరిగి రావాలని మీరు ఎక్స్పెక్ట్ చేయటంలో తప్పు లేదు. కానీ ఆ పర్సన్ ఎలాంటి వాళ్ళు అనేది మీకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత కూడా మీరు వెయిట్ చేస్తున్నారు చూసారా, మీకంటే అంత పెద్ద దద్దమ్మలు ఇంకొకరు ఉండరు అనమాట. ఓపెన్గా చెప్తున్నాను. వన్స్ వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళు మీకు ఏం మాట ఇచ్చారు, మీతో జీవితాంతం ఉంటా అన్నారా, పెళ్లి చేసుకుంటా అన్నారా, హ్యాపీగా బ్రతుకుదాం అన్నారా, మీతోనే ఏదైనా అన్నారా, అన్ని మాటలు చెప్పి వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేసినప్పుడు మీకు అక్కడ క్లియర్గా తెలిసిపోవాలి వాళ్ళ క్యారెక్టరైజేషన్ ఏంటి అనేది. కానీ అలాంటి వాళ్ళ కోసం మేము ఏడుస్తాము, మేము దిగజారిపోతాము, వాళ్ళ కాళ్ళ కిందకి వెళ్ళిపోతాము, వాళ్ళు ఏం చెప్తే అది వింటాము అని పోతామంటే పొండి, నేను పోవద్దని నేను చెప్పను. బట్ మీ దరిద్రాన్ని మీరు కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. మీకు అక్కడ ఏడుపు తప్ప సంతోషం అయితే ఉండదు అలాంటి పర్సన్స్తో. మిమ్మల్ని నిజాయితీగా ప్రేమించే వాళ్ళు ఎప్పటికైనా మీతో ఉంటారు. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి వెళ్ళినా మళ్ళీ మీకోసం వస్తారు, ఎక్కడికి వెళ్ళరు. సో ప్రేమ అంటే అంత ఆషామాషిగా తీసుకోమాకండి. ప్రేమ ప్రశ్నిస్తుంది, అడిగిద్ది, అలిగిద్ది, కోప్పడిద్ది, అడ్డు చెప్పిద్ది, అన్నీ ఉంటాయి అన్నమాట. అన్నిటినీ తట్టుకొని నిలబడితేనే అది ఒక మంచి ట్రూ లవ్ అని అనిపించుకుంటుంది అన్నమాట. ఇవన్నీ ఉండకుండా మేము ప్రతి చిన్నదానికి వెంటనే రియాక్ట్ అయిపోతాము, ప్రతి చిన్నదానికి మేము చించేసుకుంటాము, లాగేసుకుంటాము, పొడి చేసుకుంటాము అంటే అవ్వదు అక్కడ. అలాంటి వాళ్ళకి అసలు లవ్ అనే దాంట్లోకి దిగమాకండి. అలాంటి వాళ్ళు నా లైఫ్ ఇలానే ఇలానే నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నానో అలానే వెళ్ళిపోవాలి, నేను ఏది చెప్తే అదే జరిగిపోవాలి అనే అంటే ఆ కండిషన్స్, అలాంటి మైండ్ సెట్తో మీరు లవ్లోకి వెళితే అవ్వదు. లవ్లో చాలా ఉంటాయి, అవన్నీ మీరు ఎక్స్పీరియన్స్ చెయ్యాలి, దానివల్ల మీరు తెలుసుకోవాలి ఫర్దర్గా మనం ఏం తప్పు చేస్తున్నాము, అది ఎలా రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి, మనం ఎలా ఉంటున్నాము, అన్నీ నేర్పిస్తుంది, అన్నీ నేర్పిస్తుంది. నేర్చుకోండి, లెసన్ లాగా ట్రీట్ చేయండి, ఒక గుణపాఠం లాగా తీసుకోండి, మళ్ళీ ఫర్దర్గా నెక్స్ట్ అది రిపీట్ అవ్వకుండా చూసుకోండి. ఇక అలాగే కొంతమంది చెప్పే ఒక పాయింట్ ఏంటంటే గైస్, నాకు చెప్తూ ఉంటారు, అక్క మేము ఇంత ప్రేమిస్తున్నాము, ఇంత ఏదేదో ఎక్స్పెక్ట్ చేసాము, వాళ్ళతో లైఫ్ బాగుంటుంది, లైఫ్ చాలా బాగా వెళ్ళిపోవాలని, వాళ్ళకి ఏం కావాలంటే అది చేసాము, వాళ్ళు ఎలా ఉండాలంటే అలా ఉన్నాము, అన్ని చేసినా కూడా అసలు మమ్మల్ని ఎలా వదిలేసి మోసం చేసిపోవాలనిపిస్తుంది అక్క అని బాధపడుతూ ఉంటారు చాలామంది అన్నమాట. వాళ్ళ కర్మ అది. అసలు అనుకుంటారు నేనే ఏడుస్తున్నాను, నేనే మోసపోయాను, నేనే బాధపడుతున్నాను, అవతల వాళ్ళకే హ్యాపీగా తిరిగేస్తున్నారు, అవతల వాళ్ళకే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు. అది తాత్కాలికం మాత్రమే, టెంపరరీ మాత్రమే అది. అవతల వాళ్ళు నిన్ను వన్స్ ఒక్కసారి నీకు ఒక ప్రామిసెస్లు చేసి నిజాయితీగా ఏవేవో కొన్ని మాటలు చెప్పేసి నిన్ను అవాయిడ్ చేసి వెళ్ళిపోతే వాళ్ళని ఇంకొకరు అవాయిడ్ చేసి వెళ్ళిపోతారు. ఏదైతే నీ లైఫ్లో జరిగిందో ఎట్ the same time వాళ్ళ లైఫ్లో కూడా అదే జరుగుతుంది. ఎండ్ ఆఫ్ the day ఎన్ని రోజులు పడుతుందో చెప్పలేము, కానీ అది వారం పట్టచ్చు, నెల, మూడు నెలలు, ఆరు నెలలు పక్కాగా రిటర్న్ అవుతుంది. మీ పెయిన్ ఎక్కడికి వెళ్ళదు. మీరు అనుకుంటారు ఈ పెయిన్ నాకే అనుకుంటారు, లేదు లేదు, నమ్మొద్దు. అదే పెయిన్ వాళ్ళకు ఒక రోజు వస్తుంది, డబ్బలు వస్తుంది. మీరు పడ్డదానికంటే డబ్బలు వస్తుంది. వాళ్ళు వాళ్ళ నాశనాన్ని వాళ్ళే కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతున్నారు మిమ్మల్ని ఏడిపించి. అండ్ ఇంకొక మాట చెప్తున్నాను, ఎప్పటికైనా ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా మీరు గుర్తుపెట్టుకోండి, మన లైఫ్లోకి మనం అడిగితే ఏదైనా చేసేవాళ్ళు వస్తే సంతోషంగానే ఉంటుంది. కానీ అడగకుండానే మన బాధ ఏంటి, మన ఇష్టం ఏంటి అని తెలుసుకోకుండా కూడా, అంటే అది మనం ఓపెన్గా చెప్పకపోయినా కూడా వాళ్ళు తెలుసుకొని ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు వస్తే అదృష్టం అన్నమాట అది. సో అలాంటి వాళ్ళే కదా మీకు కావాలని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో పోయిన వాళ్ళ కోసం ఏడుస్తూ కూర్చొని రాబోయే హ్యాపీనెస్ని దూరం చేసుకుంటున్నారు. మీరు బ్లైండ్గా వెళ్ళిపోతున్నారు అనమాట. మీ చుట్టూ చాలా ప్రపంచం ఉంది, వెళ్ళిపోయిన ఒక్కరే ప్రపంచం కాదు, ప్రేమ ఒక్కటే ప్రపంచం కాదు, ప్రపంచంలో చాలా ఉన్నాయి, ఇంకా చాలామంది ఉన్నారు అనమాట. అంత ఒకరు మోసం చేస్తే అంతకంటే గొప్పగా ప్రేమించే వాళ్ళు మీ లైఫ్లోకి ఒకరోజు వస్తారేమో, ఎవరికి తెలుసు. ఇప్పుడు మీరు మోసపోతారని మీరు అనుకున్నారా ఒక పర్సన్ని నమ్మి? మీరు అనుకోలేదు కదా. అలాగే ఇంకో పర్సన్ వల్ల నీకు ఆ హ్యాపీనెస్ వస్తుందేమో, ఎవరికి తెలుసు. అలా ఎందుకు ఆలోచించట్లేదు మీరు? ఎప్పుడు ఎందుకు సాడ్ కానీ నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు? పోయేవాళ్ళు పోనివ్వండి, వాళ్ళకి కర్మ దెబ్బ ఏదో ఒక రోజు కొట్టిద్ది, అది మనం ఆపినా ఆగేది కూడా కాదు. బట్ సైలెంట్గా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో నా వర్క్ ఇది, నేను దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, నేను ఇలానే ఉండాలి, సో వద్దు నన్ను వదిలేసుకున్న వాళ్ళు నాకు కూడా అక్కర్లేదు అనుకొని సైలెంట్గా మీ పని మీరు చూసుకుంటూ వెళ్ళండి. ప్రేమించండి, ప్రేమించొద్దని నేను చెప్పను, అది మనం చెప్తే వచ్చేది కాదు, మనం చెప్తే పోయేది కూడా కాదు. కానీ ప్రేమ ఒక్కటే జీవితం అని మాత్రం అనుకోమాకండి. అండ్ అంటే ఈ రోజుల్లో అయితే గుండెలు బాధేసుకొని సచ్చేంత ప్రేమలు అయితే ఎక్కడా లేవు, ఎక్కడా లేవు. ఎక్కడో మన అదృష్టం కొద్దీ దొరికితే తప్ప ఎక్కడా లేవు. అంతా ఏదో టైంపాస్, ఏదో అంతవరకు ఏదో కొద్ది రోజులు ట్రావెల్ అవుదాం, ఏదో ఒక హ్యాపీనెస్ కోసం అన్నట్టుగానే ట్రీట్ చేస్తున్నారు అనమాట బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ ఇలానే ఉన్నారు ఆల్మోస్ట్. బై ఛాన్స్ మీకు ఒక అన్నీ అర్థం చేసుకొని మిమ్మల్ని భరించే పర్సన్ వస్తే మాత్రం మీ లక్కే, అది ఇంకా మీ అదృష్టం అనే చెప్పుకోవాలి. సో పోతే పోనివ్వండి, తొక్కలో ప్రేమ నీ ఫ్యామిలీ కంటే ఎక్కువ కాదు. కానీ ఈ వర్డ్ నేను ఎవరికి చెప్తున్నాను అంటే మోసం చేసే పోయే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. కానీ ఆ ఫ్యామిలీ కన్నా కూడా నిన్ను ప్రాణంగా ప్రేమిస్తే మాత్రం ఆ ప్రాణంగా ప్రేమించే పర్సన్కే ఇంపార్టెంట్ ఇవ్వండి. సో మీకు పాయింట్ అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో గైస్ ఇదనమాట. సో అలాంటి ప్రాబ్లంలో అలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఎమోషనల్ అవుతూ ఉన్న వాళ్ళకి నా సైడ్ నుంచి మోటివేట్గా నేను కొన్ని విషయాలు అయితే చెప్పాను. అది మీకు ఎంతవరకు కనెక్ట్ అయిందో లేదో నాకు తెలియదు, బట్ కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఫర్దర్గా నేను ఇంకొక వీడియోతో వస్తాను, చాలా మంచి వీడియోతో, అండ్ మీకు అది కూడా చాలా బాగా నచ్చుతుంది. బట్ మీకు ఈ వీడియో బాగుంది అనిపిస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.